హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. ఈరోజు ముచ్చట ఏంటంటే మా ఇంట్లోనైతే ఎగ్ బిర్యానీ అండి. సో మేము చేసుకోవడమే కాకుండా మీకు కూడా చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక నాలుగు ఎగ్స్ని అయితే ఉడకబెట్టుకున్నాను నేనైతే. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే పక్కకు తీసేస్తున్నాను, ఫ్రై అయిపోయాయి. సో ఈ విధంగానైతే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. సో ఎగ్ బిర్యానీ అంటే అంత పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, ఏం లేదు. సో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తేనైతే ఎగ్స్ అయితే ఉడికిపోయాయి. సో పొట్టు తీసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం బిర్యానీలోకి బిర్యానీ రైస్ అయితే ప్రిపేర్ చేసేద్దాం రండి. ఫస్ట్ నేనైతే రెండు గ్లాసుల బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. రెండు గ్లాసులకి ఒక ఆరు గ్లాసుల వాటర్ అయితే నేనైతే వేడి చేసుకుంటున్నాను. అందులోనే హోల్ గరం మసాలా వేసేయాలి. షాజీరా, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస, బగారా ఆకు, మొత్తం హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. సో నేనైతే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి అయితే ఈ విధంగానైతే వేసేసుకుంటున్నాను. సో మీరు కూడా ఇలానే వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చీలు కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే పిండాలి. నిమ్మరసం పిండడం వల్ల ఏంటంటే బాస్మతి అన్నం అనేది మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. సో వైట్గా కనబడుతుంది రైస్ అనేది, మంచిగా చూడ్డానికి చాలా బాగుంటుంది. సో కొంచెం నేనైతే పుదీనా ఉన్ను కొత్తిమీరనైతే వేసుకున్నాను. లాస్ట్లోనైతే ఒక రెండు స్పూన్ల ఉప్పు అయితే వేసుకున్నాను. సో మూత పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు ఎగ్స్ని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను కదా, ఇందులోనే కొంచెం కారం, పసుపు, ఉప్పు వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుతున్నాను. ఎగ్స్కి చాక్తోని ఒక నాలుగు కాట్లు అయితే పెట్టుకోండి, నాలుగు వైపులా నాలుగు కాట్లు అయితే పెట్టుకోండి. అప్పుడే మసాలా మొత్తము ఎగ్ లోపల దాకా వెళ్తుంది, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్లోనైతే ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్లోనైతే ఈ నాలుగు ఎగ్స్ అయితే వేసి ఫ్రై చేయాలి. కొంచెం గోల్డెన్ కలర్ అనేది రావాలి, మంచిగా వేగాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎగ్స్ టేస్ట్ చాలా బాగుంటుంది అప్పుడే. సో ఫ్రై అవుతున్నాయి, ఇంకాస్త ఫ్రై కావాలి. కొంచెం కలర్ అనేది మారింది, ఇంకా కొంచెం మారాలి కలర్. కొంచెం డార్క్ బ్రౌన్ కలర్కి వచ్చే అంతసేపు కలుపుతూనే ఉండాలి అటు ఇటు, లేదంటే అడుగు అన్నది అంటుకుంటుంది, ఎగ్ అన్నది విరిగిపోయినట్టు అవుతుంది. సో కలర్ అయితే చేంజ్ అయింది. మనం ఇప్పుడైతే బయటికి తీసేసుకుందాము. ఇలా కొంచెం డార్క్ బ్రౌన్ కలర్కి వస్తే అయిపోతుంది, అంతే. ఎగ్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. సో చూసేయండి, ఈ విధంగానైతే ఎగ్స్ అనేది కుక్ చేసుకున్నాము. ఇప్పుడైతే మనము బాస్మతి రైస్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో ఎసరు అయితే మరుగుతుంది. ఈ విధంగా ఎసరు మరుగుతున్నప్పుడు అయితే ఇందులోనైతే మనం బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి. ఇక నేను ఇందులోనైతే కొన్ని అయితే పచ్చి బఠానీలు అయితే వేస్తున్నాను. నాకైతే బిర్యానీ రైస్లో బఠానీలు వేయడం అయితే అలవాటు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, కంపల్సరీ వేయాలని నేనైతే ఏం చెప్పడం లేదు. నాకైతే ఇష్టము కాబట్టి నేనైతే బఠానీలు అయితే వేసుకుంటున్నాను. సో బాస్మతి రైస్ అయితే వేసుకొని అంతా బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగానైతే కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడైతే ఇక అంతా బాగా కలిసిపోయింది. ఇందులోనే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అన్నం అనేది అతుక్కోకుండా వస్తుంది. సో మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఎగ్స్ ఫ్రై చేసిన ఆయిల్లోనే మనం ఎగ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. నేనైతే కొంచెం జీలకర్ర తీసుకున్నాను. అది కొంచెం చిటపటలాడాక ఇందులోనే మళ్ళీ హోల్ గరం మసాలా అయితే వేసేసుకోవాలి. ఒక అనైస, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అలా వేసేసుకోవాలి. నేనైతే వేసుకున్నాను. తర్వాత అవి కొంచెం వేగాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆనియన్స్ బాగా కలిసేలా కలుపుకోవాలి. కొంచెం వేగాలి నూనెలో, మంచిగా కొంచెం కలర్ రావాలి ఆనియన్స్ అయితే. ఆనియన్స్ అయితే ఎక్కువనే తీసుకోవాలి, అప్పుడే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. కొన్ని తీసుకుంటే మరీ అంత ఏం టేస్ట్ అనిపించదు. సో ఆనియన్స్ అయితే ఫ్రై కావాలి. సో కలుపుతూనే ఉండాలి, లేదంటే కొంచెం అడుగంటినట్టు అవుతుంది. సో ఇన్ ఇప్పుడు ఇందులోనే కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేనైతే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంతసేపు అయితే కలుపుకోవాలి. సో ఈ విధంగా అడుగంటుకోకుండా కలుపుతూనే ఉండాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వాలి, అప్పుడే పచ్చిదనం అన్నది పోతుంది. నూనెలో కొంచెం వేగింది. సో వేగాక ఇప్పుడు నేనైతే కొంచెం అయితే పసుపు అయితే వేసాను. పసుపు కూడా కొంచెం వేగాలి. సో కలుపుతున్నాను. పసుపు వేగాక నేనైతే ధనియాల పౌడర్ అయితే వేసాను. ధనియాల పౌడర్ కూడా కొంచెం కలపాలి, మరీ అంత మాడిపోనివ్వకండి, టేస్ట్ అన్నది చేంజ్ అవుతుంది. సో ఇప్పుడు ఇందులో నేనైతే గరం మసాలా అయితే వేసాను. గరం మసాలా కూడా కొంచెం వేగాలని చెప్పేసి కలుపుతున్నాను. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా కారం అయితే వేసేసుకుంటున్నాను. కారం ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసేసాను. కారం కూడా కొంచెం నూనెలో వేగాలి కాబట్టి కొంచెం అయితే అటు ఇటు కలుపుతున్నాను. ఈ మసాలాని మొత్తం సిమ్లోనే పెట్టి చేయాలి. ఎక్కువ మంట పెట్టడం వల్ల ఏంటంటే మాడిపోతుంది, టేస్ట్ అన్నది అంత బాగుండదు. సో ఇందులో మనం ఫస్ట్ ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదా, అవి ఒక గుప్పెడైతే వేసుకోవాలి. సో ఇవన్నీ కొంచెం బాగా కలిసాక ఇందులోనే పెరుగు అన్నది ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు కూడా అంతా కలిసేలా కలుపుకోవాలి. పెరుగు లాస్ట్లో వేసాం కాబట్టి కొంచెం ఉండలు ఉండలుగా కనిపిస్తుంది. అలా ఉండలు ఉండలు కనిపించకుండా బాగా కలుపుతూనే ఉండాలి. అప్పుడే పెరుగు అనేది బాగా కలిసిపోతుంది, మొత్తం వాటర్లా స్ప్రెడ్ అయిపోతుంది. ఉండలు ఉండలు ఉంటే బాగుండదు. సో ఇప్పుడైతే ఆయిల్ అయితే పైకి తేలింది. నేనైతే ఇప్పుడు ఇందులో ఎగ్స్ అయితే వేస్తున్నాను. ఎగ్స్ వేసి ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఎగ్స్కి మిశ్రమం అంతా పట్టేలా ఒకసారి అయితే కలుపుకోవాలి.
ఎగ్స్ని బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడే మసాలా పేస్ట్ అన్నది మొత్తం ఎగ్స్ లోపల దాకా వెళ్ళి ఎగ్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి మనం తినేటప్పుడు. అడుగు అంటుకోకుండా చూసుకోవాలి. మంటనైతే సిమ్లోనే పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేయాలి. సో ఆయిల్ అనేది పైకి తేలుతుంది, మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతున్నాయి అన్నట్టు అర్థము. సో మళ్ళీ ఒకసారి అయితే అడుగంటకుండా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు చేశాక మొత్తం మిశ్రమం అంతా దగ్గరికి వస్తుంది. అప్పుడు మనం కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి, మరీ ఎక్కువ కాదు, కొన్ని అట్లా ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. సో మళ్ళీ అంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపు ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇదంతా కొంచెం దగ్గరికి రావాలి. సో మసలాలన్నట్టు ఎసరు మొత్తము ఈ విధంగానైతే దగ్గరికి రావాలి. ఆయిల్ అనేది పైకి తేలాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం అయితే నేను కొత్తిమీరనైతే వేస్తున్నాను. కొత్తిమీరని వేసి బాగా కలుపుకోవాలి. సో కొత్తిమీరనైతే వేసాను, బాగా కలిసేలా అయితే కలుపుకుంటున్నాను. ఎగ్ కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది ఇప్పుడైతే. సో కలిపేసుకున్నాను. ఇప్పుడు మొత్తం కర్రీ అనేది పర్ఫెక్ట్ అయిపోయింది. ఇప్పుడైతే బాస్మతి రైస్ అయితే తీసుకోవాలి. బాస్మతి రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఎయిటీ పర్సెంట్ కుక్ అనేది కావాలి. ఇట్లా మనం చెయ్యి మీద ఇట్లా పట్టుకుంటే కొంచెం లోపల పలుకు పలుకు అన్నది తగలాలి మనకు. సో నెక్స్ట్ టైం వేరే ఏమైనా బిర్యానీ చేసినప్పుడు ఆ వీడియోని అయితే నేను మీకు చూపిస్తాను. ఇది కొంచెం హడావిలో తీసాను కాబట్టి అది ఎలా కుక్ అయింది అనేది అయితే చూపించలేకపోయాను, సారీ అండి. సో బాస్మతి రైస్ మొత్తాన్ని అయితే ఈ విధంగానైతే సమానంగా పరుచుకోవాలి. పరుచుకున్నాక దీనిపైన కొంచెం పుదీనానైతే నేనైతే గార్నిష్ చేసుకుంటున్నాను. పుదీనా తర్వాత అలాగే కొంచెం కొత్తిమీరని కూడా గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీరని కూడా సమానంగా ఇలా పరుచుకోవాలి మొత్తము. సో ఇవన్నీ అయిపోయాక ఇప్పుడు దీనిపైన మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి అనేటివి వేసుకోవాలి. సో వేసుకున్నాను. సో ఇప్పుడైతే మూత పెట్టేసుకున్నాను. బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది ఒక పది నిమిషాల తర్వాత. ఇప్పుడు బిర్యానీ గ్రేవీ అయితే నేను చూపి చేస్తున్నాను చూడండి. ఒక అరకప్పు పల్లీలు తీసుకున్నాను, ఒక ఐదారు జీడిపప్పు పలుకులు, హోల్ గరం మసాలా తీసుకున్నాను, కొన్ని ధనియాలు, ఒక టమాటా, కొన్ని నువ్వులు వేసి మెత్తటి పేస్ట్ లాగా వాటర్ పోసి మెత్తగా అయ్యేలాగా ఒక పేస్ట్ లాగా అయితే చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నేనైతే ఒక చిన్న గంజు తీసుకున్నాను పోపు పెట్టడానికి గ్రేవీకి. సో నూనె అయితే వేడయింది, కొంచెం ఎక్కువనే తీసుకోవాలి ఆయిల్ అయితే. సో ఆయిల్ వేడయ్యాక ఇందులోనైతే కొంచెం జీలకర్రనైతే వేయాలి, చిటపటలాడుతూ పైకి రావాలి ఇలా. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయనైతే వేసుకోవాలి. సో ఉల్లిపాయ కొంచెం వేగాలి.
ఉల్లిపాయ కలర్ అన్నది కొంచెం చేంజ్ కావాలి, మరీ డార్క్ కాకుండా కొంచెం వేగాలి, లైట్ కలర్లోకి రావాలి. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం అయితే వేసుకున్నాను. అది పచ్చివాసన పోయేంతసేపు కొంచెం నూనెలో వేగాలి, కలుపుకున్నాను. సో కొంచెం అయితే పచ్చివాసన పోయేంతసేపు అయితే ఆయిల్లోనైతే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే నేనైతే వేసుకున్నాను. పసుపు కూడా కొంచెం బాగా కలిసేలా అయితే కలుపుకుంటున్నాను. సో ఇవన్నీ బాగా కలిసిపోయాయి. కొంచెం మన పేస్ట్ అయితే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇందులో ఇంకా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవైతే బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోనే కారం అయితే వేసుకుంటున్నాను. నేనైతే రెండు స్పూన్ల కారం అయితే వేసాను. కారం కూడా బాగా కలిసేలా అయితే కలుపుకోవాలి. మంటనైతే మీ సిమ్లోనే పెట్టి వేసుకోవాలి, మీడియం కూడా కాదు, ఎందుకంటే మాడిపోతుంది కారం వేసినప్పుడు. మా కారం అనేది మాడడం వల్ల ఏంటంటే టేస్ట్ మొత్తం చేంజ్ అవుతుంది. సో కారాన్ని అయితే మరీ అంతసేపు ఎక్కువగా ఏం వేగనివ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ నార్మల్గా ఒక ఐదు రెండు నిమిషాలైనా ఒక నిమిషమైనా నూనెలో ఫ్రై చేస్తే అయిపోతుంది. సో మనం మిక్సీ పట్టిన పేస్ట్ని అయితే ఇప్పుడైతే వేసేసుకుంటున్నాను. సో కొంచెం అయితే కలుపుతున్నాను. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఇంకా కాస్తుంది, అందులోనే వాటర్ పోసి వేసాను. సో ఈ విధంగానైతే ఉంటుంది. అంతా బాగా కలిసేలా అయితే కలుపుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. సో బాగా దగ్గరికి వచ్చేసింది మన గ్రేవీ అనేది. ఫ ఫైనల్గానైతే కొత్తిమీర వేసేసి కొంచెం కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. సో ఫైనల్ మన బిర్యానీ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. సో సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. మీకు కూడా నచ్చినట్లయితే సో ట్రై చేయండి. మన బిర్యానీ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఇంకేమైనా రెసిపీస్ సింపుల్గా ఈజీగా చేసుకునే ఏమైనా రెసిపీస్ ఉంటే చేయమని చెప్తే నేనైతే ట్రై చేసి వీడియోనైతే పెడతాను. సో మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సో కామెంట్ కూడా పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video అండి. Thank you.